ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి భగవద్గీత చాలా విశేషమైనటువంటి దాన్ని, ఏ ధర్మం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విధానాల్ని మొత్తాన్ని బాగా చెప్పింది. మనిషికి మూడు అవస్థలు నేను ప్రతి ఒక్కరికి తెలుసు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం. ఈ మూడు మాత్రం అవస్థలు. నేను నాలుగవది కూడా కౌమారం, వృద్ధాప్యం. అయితే భగవద్గీత మూడే విధానాలు తీసుకుంది. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. ఈ మూడు ఉన్నాయని గుర్తుంచుకున్నటువంటి మనిషి లాస్ట్లో మరణావస్థ ఉన్నది అని కూడా వాడు గుర్తుంచుకుంటే చాలు. మనం ఎలా ఉంటుంది అని అంటే, సహజంగా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంకా నీకు ఒక 10 రోజులే టైం అని కనుక తనకు తెలిసిందనుకో, మనిషి ఏడవడం ప్రారంభం చేస్తాడు. ఇంకా నేను ఉండేది 10 రోజులేనంట, అదిగో మా పెద్ద అబ్బాయి రాలేదు, చిన్న అబ్బాయి రాలేదు, మా పిన్నా కూతురు రాలేదు అని పాపం వాళ్ళ కోసం ఏడుస్తూ ఉంటాం. కానీ నిజంగా చేయవలసినటువంటి పని ఒకటి ఉన్నది. ఎవరికైనా తెలియకుండా ఉన్నదా? అందరికీ తెలుసు. ఇప్పుడు నారాయణరావు గారు ఎక్కడికి వెళ్ళారు? అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రక పరిదేవన. ఎచ్చట బుట్టెనో ప్రాణి అచ్చటికి నేగుట నైజము ప్రాణికోటికి అని భగవద్గీతలో మనకి మహాత్ములు చెప్పినటువంటి విషయం. ఎక్కడి నుంచి తను వచ్చాడో, ఏ అవ్యక్తంలో నుంచి తల్లి గర్భంలోకి జీవుడిగా ప్రవేశించి కొన్నాళ్ళు ఉన్నారో మళ్ళీ ఆ అవ్యక్తంలోకే వెళ్ళిపోయారు. కానీ మనకి కనిపించినటువంటి దేహంతో లేరే, కానీ నిజంగా తను ఉన్నారు. ఏ రూపంలో ఉన్నారు? అవ్యక్త రూపంలో ఉన్నారు. మరి అవ్యక్త రూపంలో ఉన్నటువంటి ఆ స్వరూపానికి మనం వ్యక్త రూపంలో ఇప్పుడు పూజలు చేసి ఉన్నాం. కొంతమంది అడుగుతారు ఏమని అంటే, భగవద్గీత చనిపోయిన వాళ్ళ దగ్గరే వాడతారా? చనిపోయిన వాళ్ళకి భగవద్గీత అవసరమా? చనిపోయినటువంటి వాళ్ళ కోసం భగవద్గీత చెప్పలేదు. మనం కూడా వెళ్ళిపోయేటువంటి వాళ్ళమే. వెళ్ళిపోయే లోపల మన స్వరూపం ఒకటి ఉన్నది. ఉన్నటువంటి మన స్వరూపాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం బ్రతికి ఉండగా చేయాలని చెప్పి వాళ్ళ ద్వారా చూపిస్తూ మనకి మనల్ని నేర్పడం కోసం మహాత్ములు ఈ కార్యక్రమానికి నిర్వహించడం జరుగుతుంది.
అందరం అవ్యక్త స్వరూపులమే. ఇక్కడ దుఃఖం ఎందుకు వస్తుంది అని అంటే, లోకంలో ఒక వింతట ఇది. ధర్మరాజు గాని యక్షుడు అడుగుతాడు, ధర్మజ లోకంలో ఏదైనా ఒక వింత ఉన్నదా అని. ఉంది స్వామి. ఏంటా వింత? ఇవాళ చచ్చిపోయినటువంటి వ్యక్తిని చూసి రేపు చచ్చే వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, అయ్యో నువ్వు వెళ్ళిపోయావే అని. సరే ఆయన ఉంటే మరి నువ్వు ఉంటావా? ఒక ఆయనట బాగా తపస్సు చేశాడట. తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షం అయిపోయి ఆయనకి మృత సంజీవిని విద్యను అందించాడట. మృత సంజీవిని విద్య అందిస్తే ఆయన పాప తపస్సు చేసిన ప్రభావంతుడు వస్తున్నాడు కదా, ఒక వరం తన చేతిలోకి వచ్చేసరికి బాగా ఆనందం వచ్చింది ఆయనకి. వచ్చి వస్తా వస్తా ఉంటే ఒక ఇంటి ముందు ఏదైనా సరే మన కాడికి వస్తే ప్రాక్టీస్ చేయాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. ఒక ఇంటి ముందుకు తను వస్తూ ఉంటే అప్పుడే ఒక 30 ఏళ్ళ అబ్బాయి చనిపోవడం చూశారు. వాళ్ళ బంధువులు మొత్తం ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ ఉంటే మీకేం పర్వాలేదు అని చెప్పి ఆ అబ్బాయి కాడికి వెళ్ళి తను నేర్చుకున్నటువంటి మంత్రం ఉన్నది కదా స్వామి చెప్పింది, అది ప్రయోగించాడు. 30 ఏళ్ళ వ్యక్తి లేచి కూర్చున్నాడు. అందరూ వచ్చి కాళ్ళ మీద పడి నమస్కారం చేశారు. స్వామి మీరెవరో మా పాలిట దైవం, మా పిల్లగాడు లేడని మేము ఏడుస్తూ ఉంటే మా కాడికి వచ్చి ఈ విద్యనిచ్చారు, మాకు చాలా ఆనందం వేసింది అని. ఈయన అనుకున్నాడు, ఆహా నాకెంత. ఇంకా ఆయన దైవం అన్న తర్వాత మనిషికి సహజంగా అహంకారం లేసిద్ది. మనకు అష్టవిధ మదాలలో తపస్సు కూడా ఒక మదమే. ఎందుకని తపస్సు మదంగా మారింది అని అంటే, ఎవరైతే పురోభివృద్ధిని కోరువారు పూర్వ వృత్తాంతాన్ని మరువరాదని మలయాళ స్వామి వాక్యం. తాను ఎంత కష్టపడితే ఈ విద్య వచ్చిందో తెలుసుకోకుండా తనల్ని ఎవరైనా పొగిడినప్పుడు నా అంతటి వాడు లేడని ఫీల్ అయ్యారనుకో, ఎలా చెప్పారు కదా గురువు గారు, నేను అందరికీ సహాయం చేస్తూ ఉంటానండి, నేను ఇంకా ఎవరికైనా చేస్తా అని చెప్పుకుంటా పోయామనుకో అది అహంకారం అయింది. ఏదో స్వామి ఇచ్చిన దాంట్లో నాకు చేతైనంత వరకు నువ్వు పలానా రోజు చాలా మంచి పని చేసావయ్యా వాళ్ళకి అది ఇచ్చావంట, అది ఆ స్వామి అనుగ్రహం. గురువు దగ్గర మనం నేర్చుకోవాల్సిందంటే విద్య వినయ సంపన్నే. విద్య ఉండడమే కాదు, విద్యతో పాటు వినయం కూడా ఉన్నప్పుడు మాత్రమే అది ప్రకాశించడం జరుగుతుంది. మనకాడ ధనం ఉన్నా సరే వినయాన్ని మర్చిపోకూడదు. ఆ వినయ స్వరూపంతో ఎవరైతే ఉంటారో అటువంటి వారి దగ్గరికి భగవంతుడే కావాలని వస్తాడు. వీళ్ళు ఆయన కాడికి వెళ్ళడం కాదు. ఎవరైతే ఇదంతా పరమాత్మ స్వరూపం, నేను సేవకుణ్ణి అన్న భావన హృదయంలో ఉండి తన ధర్మాన్ని శ్రేయాన్ స్వధర్మో విగుణః, మనకున్నటువంటి ధర్మాన్ని మనం సాగించుకుంటూ వెళ్తూ ఉంటే భగవంతుడే తనకి ఆ భక్తుడి మీద ఇష్టంతో తనే వస్తాడు. ఇది మనకి సూరదాస్ గారు చెప్పారు. సూరదాస్ గారు సహాయం చేస్తా అంటే ఇది వస్తా ఉంది. సూరదాస్ గారు రోజు స్మరణ చేసే సమయంలో ఒక రోజు అనిపించిందట, నేను కూడా యాత్రకు బయలుదేరదాము అని. యాత్రకు బయలుదేరామని తను బయలుదేరుతూ ఉంటే అంధుడు కదా, దారి మధ్యలో మార్గం మర్చిపోయాడు. అటువంటి సమయంలో ఎక్కడికి వెళ్తున్నానో తెలియకపోయినటువంటి సమయంలో భగవంతుడే సూరదాస్ గారి దగ్గరకు వచ్చి తన చెయ్యి పట్టుకొని మళ్ళీ మార్గంలో చేర్చాడు. ఆ తరువాత అర్థమైంది, ఇప్పటిదాకా నన్ను చేయబట్టి తీసుకొచ్చేటువంటి వ్యక్తి ఎవరు? హే కృష్ణ, నువ్వే వచ్చి నన్ను మళ్ళీ మార్గంలో నిలబెట్టి మళ్ళీ వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్ళిపోతావు? నా చేతుల్లో నుంచి తప్పించుకున్నావేమో కానీ నా హృదయంలో నుంచి తప్పించుకో చూస్తాను తరాగా అని భక్తుడు ఒక విశ్వాసం అన్నమాట. భక్తుడికి ఏదైనా ఆపద వచ్చేటువంటి సమయంలో నిజంగా గనక మనం స్వార్థం లేకుండా నమ్మకంతో శ్రద్ధాలులమై సేవ చేస్తే భగవంతుడే మన దాకా వస్తాడు. ఇది భగవంతుడు ఇచ్చేటువంటి హామీ. భక్తుల పాలిట భక్త పరా ఆధీనుడు భగవంతుడు. అలాంటి పరాధీన భక్తితో ఉన్నటువంటి వారికి ఏం పర్వాలేదు. కానీ చేసినటువంటి దాంట్లో అహం లేసిందనుకో, దానిలో నుంచే మళ్ళీ శిక్షలు వస్తూ ఉంటాయి. తపోమదంలో ఆయన కొంచెం అనిపించింది అనమాట, నా అంతటి వాడు లేడు, ఇక నేను కదా అంత తపస్సు చేయబట్టి మృత సంజీవిని విద్య వచ్చింది, వీళ్ళందరూ నన్ను దైవం అంటున్నారు, ఇంకా చాలు అని అనుకుని వెళ్తూ వెళ్తూ ఉండేటువంటి సమయంలో ఇంకొక బజారీ వేసకలో ఒక ముసలామె చనిపోయిందట. వాళ్ళ కూతురు వచ్చి పాప అప్పుడే ఏడుస్తుందట, అమ్మా నువ్వు ఇప్పుడే పోయావమ్మా అని. ఆమె మంచంలో పడి 12 ఏళ్ళు అవుతుందట. చేసే కోడల గారికి తెలుస్తుంది బాధ మొత్తం. ఈయన అనుకుంటే పాపం వాళ్ళ కూతురు ఏడుస్తుంది కదా, ఆమె కూడా బతికిద్దాం అనుకుండంట. వచ్చి ఆ మృత సంజీవిని విద్యని చెప్పేసరికల్లా ఆ ముసలావిడ కాస్త బ్రతికొచ్చిందంట. ఇంక కోడలు గారు కర్ర తీసుకుందంట పాపం, మూలన కర్ర. ఎందుకంటే అప్పుడు దాకా సేవ చేసి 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 అలసిపోయింది కదా, మంచంలో దిగలేక ఎప్పుడు పోయిద్దిరా నాయన, మళ్ళీ ధర్మమే ఊరుకోదు, ఉన్నటువంటి ధర్మంతో పాప ఏదో కోడలి ధర్మంగా సేవ చేసింది, ఇప్పటికి పోయింది పర్వాలేదు అనుకుంటే ఆ కూతురు వచ్చి ఏడిసిందని ఈయన బతికిచ్చాడు. కూతురి నటన ఈయనకేం తెలుసు పాపం. మా అత్తగారిని ఇప్పుడు చంపుతావా లేకపోతే నువ్వు దేశంపై సేవ చేస్తావా?
ఇప్పుడు మరి నేను చేసి చేసి అలసిపోయాను కదా, ఈ మృత సంజీవని విద్యతో వచ్చిన దైవం ఇచ్చిన ఆయుర్దాయం అయితే అయిపోయింది. మరి మీ మంత్ర ద్వారా వచ్చిన ఆయుర్దాయానికి నేను ఎన్ని రోజులు ఉండాలి? కాబట్టి కర్ర తీసుకుందట. అంటే మనం చేసేటువంటి దాంట్లో అన్నీ కూడా మనం చెప్పలేం. ఈ జీవులు అనేటువంటి వారు ఎప్పుడు పరిపూర్ణత చెందుతారు అని అంటే అవ్యక్తంలో నుంచి వచ్చినటువంటి మనస్వరూపాన్ని మనం గుర్తించగలిగితే ఎక్కడ మనం తృప్తిని పొందాలి, ఎక్కడ మనం నమూనగా ఉండాలి అని చెప్తే ఆత్మన్యేవ ఆత్మనాతుష్ట, మన లోపల ఏ ప్రకాశ స్వరూపం మనల్ని కదిలింప చేస్తూ ఉన్నదో, నడిపిస్తూ ఉన్నదో, మన ద్వారా అన్నిటినీ చూసేటువంటి భాగ్యాన్ని కల్పిస్తూ ఉన్నదో ఆ చైతన్యంలోకి మనం గనక మన సాధనల ద్వారా వెళ్ళగలిగితే దాంట్లో ఉండే ఆత్మతృప్తికి ఆత్మరతి అనేటువంటి దాన్ని గనక మనం అందుకోగలిగితే ఏ సమస్యలో అయినా సరే, దుఃఖ సమయంలో కావచ్చు, సుఖ సమయంలో కావచ్చు, లాభ సమయంలో కావచ్చు, నష్ట సమయంలో కావచ్చు, ఉన్నది పరమాత్మ, లేని జగత్తు అన్న సత్యం మనకి గోచరమైనప్పుడు ఎటువంటి పరిస్థితి మనల్ని కలత చెందనివ్వదు. ఇందాక ఫస్ట్లో వచ్చినప్పుడు అమ్మాయిలు పాటలు పాడారు. ఏమని అంటే సాధన చేస్తే సాధించలేనటువంటిది ఒక్కటి కూడా ఉండదు. ధ్రువుడు 7 నెలలు తపస్సు చేసి ఆ తపస్సు ఉన్నటువంటి విధానంగా నారాయణుణ్ణి సాక్షాత్కరింపచేసుకొని తన జీవన విధానంలో ఉన్న ఆయువుని పెంచుకొని ధ్రువ నక్షత్రంగా వెలగలిగాడు. దేని ద్వారా? తన సాధన ద్వారా. అందుకే మనకి భగవద్గీత శ్రద్ధావా లభతే జ్ఞానం. మరి శ్రద్ధ ఉంటేనే సరిపోతుందా? తత్పరహ సం యతేంద్రియ, నీ ఇంద్రియాలు కూడా నీ మనోసంకల్పాల్లో నిగ్రహించుకునేటువంటి శక్తి ఉండాలి. ఇలా గురువుగారు చెప్పారు కదా, ఇంద్రియ నిగ్రహం అనేది అంత తేలిగ్గా కుదరదు. ముసలితనంలో వచ్చిన తర్వాత ఎవరైనా సరే నలుగురు పలకరించాలని, లేకపోతే నలుగురు వచ్చి మాట్లాడాలని అనే కోరికలు ఉంటాయి. కానీ ఎవరికి ఆ కోరికలు లేకుండా వెళ్ళిపోతాయి అని అంటే ఆత్మన్యేవ ఆత్మనాతుష్ట, మంత్రస్మరణలో లయమవుతూ ఆ మంత్రాన్నే స్మరించుకునేటువంటి వారికి పరమాత్మ విధానం అర్థమవుతుంది కదా. ఈ జగత్తులో ఎవరైనా సరే మామూలే, వీళ్ళని చూడాలనే కోరిక ఎందుకు, ఒక్క పరమాత్మ చూడాలని కోరికుంటే సరిపోతుంది కదా అనే అటువంటి విధానంగా భక్తుడికి ఉండాల్సిన ధీరత్వం అన్నమాట. సామాన్యునికి ధీరత్వం అందుతుందా అంటే అందదు. కానీ గురుబిడ్డైనటువంటి వారికి, సాధకులకి లోపల ఆ ధీరత్వం కుదిరిద్ది. ఎప్పుడు? శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ కలిగి ఆ మంత్ర స్మరణని మనకి ఎప్పుడు పాడతారు కదా, సద్గురు మంత్ర స్మరణ ఎప్పుడు స్మరించావే ఓ మనస. మంత్రస్మరణ వల్ల ఏంటి లాభం? మంత్రస్మరణ వల్ల మనలో జ్ఞానాగ్ని కర్మ దగ్ధాని. ఎలా? యదైదాంసి సమిద్ధోగ్ని భస్మ సాత్కురుతే అర్జున జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి భస్మ సాత్కురుతే తదా. ఎలాగైతే ఉన్నటువంటి కట్టెల సమూహం మొత్తం ఒక్క చిన్న నిప్పురవ్వతో కాలిపోయిద్దో, అలానే విచారణ అనేటువంటి దానితో మనం స్మరణ చేయగలిగితే మనలో ఉన్న అజ్ఞానం మొత్తం కూడా అలానే కాలిపోయిద్ది. భగవద్గీత మనకి రోజు చేసేటువంటి పనులలో నుంచే ఉపమానాల్ని తీసుకువచ్చి, నువ్వు పెద్దగా కష్టపడే పని లేదు, ఈ నిప్పురవ్వే కదా ఇన్ని కట్టెల్ని భస్మం చేయగలిగింది, మరి చిన్న నామం సరిపోతుందా? లేచిన దగ్గర నుంచి నేనేం చేయనమ్మా, నాకు పెద్దగా మంత్రాలు రావు, నాకు పెద్ద పాటలు రావు, నాకు ఎప్పుడూ ఏడికన్నా పోవాలంటే కుదరదు, మరి మేమెలా తరించగలుగుతాం? ఏమీ రావద్దు, గురువు గారు ఇచ్చినటువంటి మంత్రాన్ని స్మరణం చేయడం వస్తే చాలు, పెద్దగా ఏమొచ్చే పని లేదు. ఎందుకని నైవ కించిత్ కరోమీతి అని చెప్తూ నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో ఆ గురునామ స్మరణని నీవు చేస్తూ చేసే ప్రతి స్మరణ ప్రతి కదలిక ఇది భగవంతుడికి అన్న భావన ఉంటే భావశుద్ధియే జ్ఞానసిద్ధి. నీ భావంలో చూసేటువంటి ప్రతి దాంట్లో మాలిన్యం వెతకడం అలవాటు. ఎవరైనా మాట్లాడుతుంటే ఆమె దేని గురించి మాట్లాడుతుంది, ఆమె మాట్లాడుకుంటే మనకు వచ్చే నష్టం ఏంటి? ఒకవేళ ఆమె తెలియక ఒక మాట తప్పుగా అన్నదనుకుందాం, ఆమె తెలియనితనానికి మళ్ళీ మనం బాధపడాలి. అయ్యో కర్మ అనేది ఈ జన్మ కారణమయ్యింది, ఇంకా కూడా చెడ్డ మాటలు అనుకుంటే వేరే తిక్కల జన్మలు వస్తాయే, వీళ్ళు ఎందుకు మనసు మార్చుకోలేకపోతున్నారు అనే భావాన్ని మనం తీసుకుంటే వాళ్ళు ఒకవేళ ఎలా భావించుకున్నా ఆ భావనలో ఉన్నటువంటి ఒక మంచి తత్వాన్ని మనం మార్చుకోగలిగితే సర్వజీవులు మనకి మంచి వాళ్ళుగానే కానొస్తారు. అందుకనే బ్రహ్మంగారు ఒక మాట చెప్పారు, సృష్టిలో ఏ తప్పు లేదు సిద్ధ, దృష్టిలోనే ఉన్నది. దృష్టి సమన్వయం చేసుకోగలిగితే సృష్టి మొత్తం బ్రహ్మమయంగా మారుతుంది. అందుకని మనం చేసేటువంటి మంత్రస్మరణ ఎలా వెలగాలి అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి. ఆ మంత్రస్మరణ ద్వారా పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్రన్, నీవు చూసేటువంటి చూపులో ప్రకృతి మొత్తం బ్రహ్మమయమై ఉన్నది కాబట్టి అందరూ జీవులు మమైవాంశో జీవలోకే, జీవ చైతన్య స్వరూపులే కాబట్టి వారి అందరిలో లోపాలు వెతకకుండా మనకి చేతనంత వరకు, ఇలా గురువుగారు చెప్పారు, నారాయణరావు గారు ఇలా సేవ చేశారు అని, అలా కుదిరిద్దంటావా గురువుగారు? అలా చేయలేస్తామంటావా? అంత చేయలేము. మాట సహాయం చేయడానికి ఖర్చు లేదుగా, లేదు కొంచెం ఏదన్నా మన దగ్గర ఉంది, కొంచెం ఒక 2 లక్షలు మన కాడ ఉన్నాయి, వాళ్ళకి ఖర్చుగా ఉంది, మనకు అన్నీ కావాల్సి ఉన్నాయి, కానీ ఒక 5,000 ఒక 2,000 ఇస్తే తప్పు లేదుగా. ఇలాంటి చిన్నవి చేయగలుగుతాం, మరింత చేయలేకపోయాం. అది ఒక్కరోజే మారిద్దా? మనకి మహాత్మైనటువంటి ఒక గురువుగారు చెప్తారు ఏమని అంటే, ఇప్పుడు గదిలో నుంచి ఒక కొండ గుహలోకి వెళ్ళాం. ఆ కొండ గుహలో ఎన్నాళ్ళ నుంచో చీకటి ఉన్నది. ఇప్పుడు గుత్తికొండ బెల, మాకు దగ్గర గుత్తికొండ బిలాలు ఉన్నాయి. ఆ బిలాల్లో ఎంతో చీకటి ఉంటుంది. ఏం చేశారంటే ప్రభుత్వం వల్ల ఆ బిలాల్ని గుర్తించి వాళ్ళలో పోయేటువంటి మహాత్ముల దగ్గరికి పోయే సొరంగాలు ఉన్నాయి, దాంట్లో పోవడానికి వీళ్ళకి ఇబ్బందిగా ఉందని కరెంటు పెట్టారు. మరి చీకటి ఇంకెన్నాళ్ళకు పోయిద్ది? అది లైట్ వేసిన రోజే చీకటి పోయింది. అలానే ఎన్నాళ్ళ నుంచి మనకు అసలు ఆ పద్ధతులు తెలియదు, మనం చేయట్లేదు, మన చేతులతోటి కానీ మన నోటితోటి కానీ మనం నడిచే స్వభావంలో కానీ లేదు. ఇప్పుడు గురువు గారిని చేరాం, ఇవాళ తానం చేస్తే ఏమన్నా తప్ప? ఒకప్పుడు తెలియదు. ఇప్పుడు మహాత్ముల ద్వారా, మహాత్ముల సేవలు చేసేటువంటి భక్తుల ద్వారా ఆ మార్గాన్ని అనుసరించే భాగ్యాన్ని అది మన చెవుల ద్వారా విన్నాం. విన్నటువంటి దాన్నే సంయతేంద్రియ, ఈ ఇంద్రియాలతో సంయమనం చేసుకొని మన శ్రద్ధావంతంగా మన జీవన విధానాన్ని నడపగలిగితే ఉన్నటువంటి ఆ నామ అమృతంలోనే, గురువిచ్చినటువంటి నామామృతంలోనే మన సాధన చేయగలిగితే ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని ఎప్పటిదో కాదు ఇప్పుడు అనుభవించగలుగుతాం. ఒకవేళ ఈ తనువు వదిలినా ఎక్కడ పుట్టెనో ప్రాణి అక్కడికే వెళ్ళగలిగేటువంటి స్థితిని పొందగలుగుతాం. అందుకని మన జీవితంలో పెద్దల చెప్పినటువంటి మాటని, పెద్దల సేవల చేసినటువంటి భక్తుల మార్గాన్ని అనుసరించి మన జన్మని తరింప చేసుకోవాలి కోరుకుంటూ, అటువంటి శక్తిని గురుమూర్తి మనకు సదా అనుగ్రహించాలని కోరుకుంటూ ఓం తత్సత్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.